శ్రీ జోగులాంబ బాలబ్రహ్మస్వామి దేవస్థానం వారు కొత్త సంవత్సరం సందర్భంగా ఈరోజు సంక్రాంతి పండుగ రోజు అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు గారి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ క్యాలెండర్లో జోగులాంబ దేవస్థానం దర్శించే భక్తులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో జోగులాంబ బాలబ్రహ్మస్వామి వారి దేవస్థానంలో జరిగే పూజలు, అలాగే దర్శన వేళలు, పండగల విశేషాలు, పూజా కార్యక్రమాల గురించి ఇందులో పొందుపరిచారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్, పాలక మండలి సభ్యులు ఈవో పురేంద్ర కుమార్, అలాగే పురపాలక వైస్ చైర్మన్ శేఖర్ రెడ్డి, దేవస్థానం ముఖ్య అర్చకులు ఆనంద్ శర్మ, దేవస్థాన సిబ్బంది, నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారి ఆశీస్సులు అలంపూర్ తాలూకా మన కాదు, ప్రతి ఒక్కరిని అందరూ ఆశీస్సులు ఉంటాయి. అలంపూర్ తాలూకా అభివృద్ధి ఎక్కువ ఎక్కువ జరుగుతుంది. అలంపూర్ టెంపుల్, అలంపూర్ ఆలయాన్ని ఎక్కువ అభివృద్ధి చేయడము, ఎక్కువ ట్రాన్సాక్షన్ చేయడము, దేశమంతటా మన అమ్మవారిది దేశాల ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రం మొత్తానికి కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఏడాది భక్తుల సహకారం చేత ఈ యొక్క క్యాలెండర్ను ఆవిష్కరించడం అనేది జరుగుతుంది. గతంలో హైదరాబాద్ వాస్తవ్యులు, ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి ప్రమోద్ కుమార్ గారి సహకారం చేత 15,000 ఆ యొక్క క్యాలెండర్ను ముద్రించడం జరిగింది. అంతకుముందు బండి శ్రీనివాస్ గారు, అంతకుముందుకు నేను ఇలా చేస్తూ వస్తున్నాం. అయితే ఆలయ ఈవో గారు ఈరోజు సూచించడం జరిగింది, ప్రతిసారి కేవలం భక్తులమే కాకుండా సుమారు ఆలయంలో మనం 60 మంది దాకా ఉన్నాం. ఈసారి భక్తులు అడగకుండా అందరం తలా ఒక 1000 రూపాయలు వేసుకొని మనం కూడా ముద్రిస్తే బాగుంటుంది, ఇంకాస్త విరివిగా ప్రచారం చేసినట్టు అవుతుంది అనేటువంటి చక్కటి సూచనలు వారు అందించారు. అందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతానికి బీకే సింగ్ గారు 3000 క్యాండల్ను వారు ముద్రించడం జరిగింది. నేను నా వంతుగా మరొక 5,000 రూపాయలు విరాళంగా ఈవో గారికి ఈరోజు అందజేస్తాను. మిగతా క్యాండిల్ కూడా ముద్రిస్తారు. అదేవిధంగా ధర్మకర్త సభ్యులంతా కూడా తలా ఇంత వేసుకొని ఇంకా చేస్తే ప్రతి గ్రామ గ్రామానికి జోగులాంబ క్యాలెండర్ వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నా ఈ సూచన అందరూ కూడా మన్నిస్తారని విన్నవిస్తూ ఓం శ్రీమాత్రే నమః.
ప్రతి సంవత్సరం లాగానే క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతున్నది. రాబోయే కాలంలో శివరాత్రి, వసంత పంచమి వేడుకలు ఏ లోటు రాకుండా జరగాలని ఈఓ గారికి అలాగే టెంపుల్ చైర్మన్ గారిని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
దేవాలయంలో ఎప్పటి మాదిరిగానే ప్రతి సంవత్సరము భక్తుల ద్వారా నూతన సంవత్సర క్యాలెండర్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం అగ్రశ్రేణి చిట్స్ అండ్ బిల్డర్స్ వారిచే ఈ నూతన సంవత్సర క్యాలెండర్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి నెలలో జరిగేటువంటి రుద్రహోమం తేదీలు మరియు అమావాస్య, పౌర్ణమి, శుక్రవారాల్లో జరిగేటువంటి చండీ హోమాలు కూడా ఇక్కడ ప్రింట్ చేయడం జరిగింది. భక్తులందరికీ ఏ తేదీ ఉందని ఫోన్లు రావడం, చేయడంతో మా అర్చక బృందం అంతా కూడా కలిసి డేట్లన్నీ క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని 100% అదే తేదీల్లో వచ్చే విధంగా వచ్చేటట్టుగా చూసుకొని ఈ రుద్రహోమాన్ని, చండీ హోమాన్ని తేదీలను కూడా ముందుగానే భక్తులకు తెలియజేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
సంవత్సరం కూడా కొత్త క్యాలెండర్ల ఆవిష్కరణకు చేసిన ఎమ్మెల్యే గారు ఆవిష్కరించారు.
కొంచెం.